Welcome to S A S T V, this is Rehan. ఈరోజు ఒక యంగ్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆ పర్సన్ ఎవరో కాదు, తక్కువ వయసులో ఒక పెద్ద విద్యా సంస్థలకి చైర్మన్గా నియమ నియమితులై ఈరోజు టాప్ ట్రెండ్లో, అంటే nellore లో టాప్ ట్రెండ్లో నిలుస్తున్న రాణా ప్రమోద్ రెడ్డితో ఈరోజు ఇంటరాక్ట్ అవుదాం. సో ముందుగా నమస్తే సార్.
నమస్కారం అండి.
సో ట్వంటీ సెవెన్ ఏజ్కి మీరు ఒక చైర్మన్గా, ఒక కృష్ణ చైతన్య విద్యా సంస్థలకు చైర్మన్గా నియమితుడై ఇది సెకండ్ ఇయర్ నడుస్తుంది అనుకుంటా కదా.
అవునండి.
సో ఇంత సక్సెస్ఫుల్ జర్నీ తక్కువ టైంలో మీరు అచీవ్ చేస్తూ, అట్ the same time రీసెంట్గా రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో nellore లో టాప్ ట్రెండ్గా, అంటే ఆ ఫలితాలన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా వచ్చాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హ్యాపీనెస్ ఒకసారి మాతో పంచుకుంటారా?
షూర్ అండి. ఆహ్, ముందుగా సాస్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారము. ఆహ్, one and half year back Krishna Chaitanya colleges responsibility తీసుకున్న తర్వాత నేను ఒకటే అనుకున్నాను. ప్రతి స్టూడెంట్ కాలేజ్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళాలి. ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాము, తీసుకున్నారనే ఫీల్‌తో బయటికి వెళ్ళాలి అని. ఆ రోజు కృష్ణారెడ్డి సార్, చంద్రశేఖర్ రెడ్డి గారు ఇద్దరిచ్చిన రెస్పాన్సిబిలిటీ అండ్ డైరెక్షన్‌తో ఈరోజు కష్టపడుతూ ఉన్నాము. దానికి ప్రతిఫలంగా నిన్న మంచి రిజల్ట్ రావటం చాలా ఆనందంగా ఉంది. ఆహ్, దీనికి సహకరించిన పేరెంట్స్‌కి, స్టూడెంట్స్‌కి అండ్ టీచింగ్ ఫ్యాకల్టీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలుపుకుంటున్నాను.
ప్రజెంటు అంటే చాలా విద్యా సంస్థలు ఉన్నాయి మన nellore nellore జిల్లాలో చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. కానీ పర్టికులర్గా శ్రీకృష్ణ చైతన్య విద్యా సంస్థలకి టాప్ ర్యాంక్ అంటే ఐఐటి జేఈలో ఒక విద్యార్థి టాప్ ర్యాంక్ సాధించడం జరిగింది. సో ఆ పర్సన్ యొక్క, అంటే ఆ విద్యార్థి యొక్క వెనకాల, అంటే అలాంటి విద్యార్థుల వెనకాల మీ కృషి ఎంతవరకు ఉంది?
ఆహ్, డెఫినెట్‌గా అండి. ఫస్ట్ స్టూడెంట్ ఒక ఇంట్రెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఒక ఒకసారి కానీ స్టూడెంట్‌కి కానీ ఇంట్రెస్ట్ కానీ ఉంటే, ఆ హార్డ్ వర్కింగ్ నేచర్ కానీ ఉంటే, మనం ఎంతైనా కూడా ఆ స్టూడెంట్‌కి ఇవ్వచ్చు. అండ్ రైట్ ప్రోగ్రామ్, రైట్ ప్లేస్‌లో ఆ స్టూడెంట్‌ని కూర్చోబెడితే ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్స్ రావచ్చు. ఆహ్, మనం రీసెంట్‌గా స్టార్ట్ చేసిన ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఉంది. దాని ద్వారా పిల్లలకి ఎలాంటి కరిక్యులమ్ బెస్ట్‌గా ఉంటుంది, ఏ కరిక్యులమ్ ఇస్తే బెస్ట్‌గా ఉంటుంది, మెటీరియల్స్ కానీ, టీచింగ్ ఫ్యాకల్టీ కానీ, ప్రాపర్ సపోర్ట్ అండ్ గైడెన్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్‌గా ఫ్రేమ్ చేసి ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఉండే స్టూడెంటే ఈరోజు రిజల్ట్ తెచ్చుకోవడం కూడా అది చాలా గర్వంగా అనిపిస్తుంది. రైట్ డైరెక్షన్‌లో వెళ్తున్నామనే ఒక భావన కూడా కలుగుతూ ఉంది మాకు.
ఓకే, ఇప్పుడు ఆ ఎలైట్ ప్రోగ్రామ్ అంటే కాన్సెప్ట్ ఎలా ఉంటుంది, అసలు దాన్ని ఎలా క్రియేట్ చేశారు, అసలు దాని సంకల్పం ఏంటి?
ఎలైట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేటప్పుడు top most quality of education ఆ ప్రోగ్రామ్‌లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా డిజిటల్ బోర్డ్‌లో కంప్లీట్‌గా విజువలైజ్డ్ టీచింగ్ ఇవ్వటం కానీ, ట్యాబ్స్లో ఎగ్జామినేషన్స్ కానీ, దానికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనాలిసిస్ కానీ, చాలా లిమిటెడ్ స్ట్రెంగ్త్తో కంప్లీట్ క్వాలిటీ ఇవ్వటం కానీ, మెటీరియల్స్ కానీ, ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక పోర్టల్ ఇవ్వటం కానీ, ఆ పోర్టల్ ద్వారా వాళ్ళు ఎప్పుడైనా కూడా ఎగ్జామినేషన్స్ ఒక స్పోర్టివ్ మేనర్గా తీసుకునే ఒక సిస్టమ్ని అలవాటు చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా ఎలైట్ ప్రోగ్రామ్ ద్వారా మేము చేస్తూ ఉన్నాము. అండ్ దాంతోపాటుగా the top most faculty twenty five thirty years ఐఐటీస్లో ఉండే ఫ్యాకల్టీని తీసుకొని వచ్చి వాళ్ళ చేత కోచింగ్ ఇవ్వటం, చాలా పర్సనలైజ్డ్ గైడెన్స్ కానీ కేరింగ్ కానీ పెట్టుకోవటం, రెగ్యులర్గా ఎవ్రీ ఎవ్రీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి పేరెంట్స్ని స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వటం, ఎక్కడైనా ల్యాకింగ్ ఉంటే వాళ్ళని ఇంప్రూవ్ చేసుకోవటం, ఇలా ఒక బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాము.
ఓకే, నేను ఇందాక అన్నట్టు అంటే వన్ సెకండ్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ట్వంటీ సెవెన్ ఏజ్ అంటే సో చాలా తక్కువ ఏజ్. అంటే ఇలాంటి ఏజ్లో అందరూ కొంచెం చిల్ మోడ్లో ఉంటారు, లేదంటే ఇంకా స్టడీలో ఉంటారు. సో ట్వంటీ సెవెన్ అంటే థర్టీ వరకు కూడా ఒక స్టడీ లేదంటే చిల్ మోడ్లో ఉంటారు. బట్ మీరు మాత్రం పెద్ద సంస్థ అంటే కృష్ణ చైతన్య విద్యా సంస్థలు అంటే nellore లో nellore లోనే కాదు రిమైనింగ్ కొన్ని జిల్లాల్లో కూడా వినిపించే పేరు కృష్ణ చైతన్య విద్యా సంస్థలు అంటే. సో అలాంటి విద్యా సంస్థలకి మీరు చైర్మన్గా ఇక్కడ లాక్ అయ్యారు కదా, అంటే ఆ చైర్లో కూర్చున్నారు. What's your feel first of all?
చాలా ఒక సైడ్ చూసుకుంటే చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుందండి. వాళ్ళు నా పైన పెట్టుకున్న నమ్మకం కృష్ణారెడ్డి సార్ కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, వాళ్ళు నేను ఇది చేయగలుగుతాను అనే ఉద్దేశంతో నాకు one and half year back responsibility ఇవ్వటం జరిగింది. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పటి నుంచి చాలా బాధ్యత బాధ్యతంగానే వర్క్ చేస్తూ ఉన్నాను. చాలా ఎక్కడ కూడా ఆ నేమ్కి ఏదైతే కృష్ణ చైతన్య కాలేజ్ ఉందో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ థర్టీన్ థౌసండ్ స్టూడెంట్స్ మన దగ్గర యాక్టివ్గా చదువుకుంటూ ఉన్నారు.
ఓకే,
అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ మనం తీసుకున్నప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మన దగ్గర నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్ళాలి. వాళ్ళ నేమ్ ఏదైతే ఉందో, ఆ నేమ్ ఏదైతే ఉందో కాలేజ్ పైన, ఆ నేమ్ ఎక్కడ కూడా పోకూడదు అనే ఉద్దేశంతో వర్క్ తీసుకొని వర్క్ చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఒక మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తూ కూడా ఉంటుంది.
సో ప్రెజర్గా ఫీల్ అవుతున్నారా, బాధ్యతగా ఫీల్ అవుతున్నారా?
చాలా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ ఉన్నానండి.
ఓకే, అదేవిధంగా అంటే మీరు కూడా రీసెంట్గా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి వచ్చిన పర్సనే కాబట్టి సో మీరు ఈ సంస్థలకి, విద్యా సంస్థలకి ఎలాంటి ఎడ్యుకేషన్ విద్యార్థులకు అందజేయాలనుకుంటారు? అంటే చాలామంది కూడా పూర్ పర్సన్స్ ఉంటారు. So poor persons first strike అయ్యే మాట ఏంటంటే ఇలాంటి విద్యా సంస్థలు చేరారంటే డెఫినెట్గా వాళ్ళ మైండ్లో రన్ అయ్యేది ఫీజులు ఎక్కువ ఉంటాయి, మేము చదవలేము, కాకపోతే మాకు అలాంటి ఎడ్యుకేషన్ మాకు కావాలనేది వాళ్ళ ఫీలింగ్. సో వాళ్ళకి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు? ఫీజుల పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు వాళ్ళకి?
నేను రీసెంట్గానే నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను కాబట్టి స్టూడెంట్స్కి కొంచెం ఎక్కువ my students mind సెట్తో కొంచెం మ్యాచ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నేను తీసుకున్నప్పటి నుంచి నేను భావిస్తూ ఉండేది మేజర్గా పిల్లలకి అందరికీ కూడా స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని. లైక్ ఎడ్యుకేషన్ ఎక్కడ కూడా తక్కువ చేయకుండా ఎడ్యుకేషన్ని ప్రాపర్గా ఇస్తూనే వాటితో పాటు యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేస్తూ ఉండాలి అనేది. సో దాంట్లో భాగంగా స్టూడెంట్స్కి రెగ్యులర్గా యాన్యువల్ ఫెస్ట్ కానీ, స్పోర్ట్స్ మీట్స్ కానీ, ఎక్స్కర్షన్ టూర్స్ చెన్నైకి అలా కానీ, ఇలాంటి యాక్టివిటీస్తో పాటు ఎడ్యుకేషన్ని ప్రాపర్గా ఇవ్వటం అనేది మేజర్ రెస్పాన్సిబిలిటీగా తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఫీజ్ పరంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ నుంచి కూడా కృష్ణ చైతన్య కాలేజెస్ ఒక మోటివ్ ప్రతి పేదవాడికి, ప్రతి మధ్యతరగతి వాడికి అందుబాటులో ఎడ్యుకేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో రన్ చేయడం జరిగింది. అది ఎక్కడ కూడా డిబేట్ అవ్వకుండా దాంతో పాటుగానే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లైక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కానివ్వండి, వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్తో కానివ్వండి, ఎక్కడ కూడా తక్కువ చేయకుండా చేస్తూ ఉన్నాము. లైక్ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా విద్య అనేది అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా లైక్ విద్య అనేది బేసిక్ నెసెసిటీ అండి. ఏ పొజిషన్లో ఉండే స్టూడెంట్కి కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళగలిగేది ఒక ఎడ్యుకేషన్ మాత్రమే. అలాంటి ఎడ్యుకేషన్ ఎక్కడ కూడా కమర్షియలైజ్ చేయకుండా ప్రాపర్గా ఇవ్వ ఇవ్వాలనుకునేదే కృష్ణ చైతన్య ఒక మోటివ్.
ఓకే.
దాంట్లో భాగంగానే మేము కూడా రన్ చేస్తూ ఉన్నాము, ముందుకు కూడా తీసుకొని వెళ్ళటం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరే అన్నారు, నేను రీసెంట్గా గ్రాడ్యుయేషన్ పూర్తయింది. గ్రాడ్యుయేషన్లో ఏదైతే మీరు కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయిన థింగ్స్ ఉంటాయి కదా, అవి ఇప్పుడు మీరు మీ విద్యార్థులకి ఆ స్ట్రెస్ ఫ్రీ అనేది ఎలా, అంటే మీరు అక్కడ ఎలా ఫేస్ చేస్తారు, ఎలా ఇప్పుడు అప్లై చేయబోతున్నారు?
నేను చదువుకునేటప్పుడు మేజర్గా బై హార్ట్ నేచర్ అనేది ఎక్కువగా ఫోకస్ అవుతూ ఉండింది నేను చదువుకున్న ఇయర్స్ అన్నిట్లో కూడా.
ఓకే.
అది తెలియకుండానే ప్రతి స్టూడెంట్ పైన అది ఇంపాక్ట్ చూపిస్తూ ఉండేది, తెలుసో తెలియకో. అలాంటి ఎడ్యుకేషన్ లేకుండా నేను మేజర్గా కాన్సెప్చువల్ ఓరియంటెడ్గా టీచింగ్ చేయమనే మా టీచర్స్ అందరికి కూడా చెప్తూ ఉంటాను, లెక్చరర్స్ అందరికి కూడా.
ఓకే.
ఒకవేళ కొన్ని డేస్ లేట్ అయినా కాన్సెప్ట్ కంప్లీట్ చేయడానికి లేకపోతే ఆ చాప్టర్ కంప్లీట్ చేయడానికి మేజర్గా కాన్సెప్చువల్ ఓరియంటెడ్గానే టీచ్ చేయమని చెప్తూ ఉంటాము. దాని ద్వారా పిల్లలకి ఎప్పుడైతే కాన్సెప్ట్స్ అర్థమవుతూ ఉంటాయో వాళ్ళు ఓన్గా రాసుకునే దానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దాని మీద మేజర్గా ఫోకస్ చేయటం జరుగుతూ ఉంది.
ఓకే.
అండ్ నేను చదువుకునేటప్పుడు మేజర్గా నేను గమనించింది, నేను యూకేలో చదువుకున్నాను, మాస్టర్స్ కంప్లీట్ చేశాను.
ఓకే.
అక్కడ ఎడ్యుకేషన్ అనేది ఒక తక్కువ టైం మాత్రమే ఉంటుంది, పిల్లలు చదువుకునేది ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని మేము కూడా ఎక్కువ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. లైక్ స్టడీ అవర్స్ ఎవ్రీడే ఒక టూ అవర్స్ పాటు స్టడీ అవర్స్ అనేది మ్యాండేటరీ చేయడం జరిగింది.
ఓకే.
సో that పిల్లలు ఏవైతే చదువుకుంటూ ఉన్నారో దాన్ని వాళ్ళు ఇంటికి వెళ్ళైనా లేకపోతే కాలేజ్లోనే రివైజ్ చేసుకోవడానికి, చదువుకునేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉండే విధంగా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఈ చేంజెస్ అనేది చేయడం.
ఓకే. ఇప్పుడు యాక్చువల్గా చాలామంది అనుకునే మాట ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అని రిపీటెడ్ వర్డ్స్ వస్తుంటాయి. So what is the quality of education అంటే అది ఎలా ఉంటుంది? క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే అసలు ఏంటి?
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే నా వర్డ్స్‌లో అయితే సింపుల్‌గా ఉంటుందండి. ఆహ్, మన దగ్గర నుంచి స్టూడెంట్ మన దగ్గర జాయిన్ అయ్యేటప్పుడు కన్నా బయటికెళ్ళేటప్పుడు కొంచెం ఆహ్, ఎక్కువ నే కొంచెం నేర్చుకొని బయటికి వెళ్ళాను, సాటిస్ఫాక్షన్‌తో బయటికి వెళ్ళాను అనే స్ ఒక మైండ్ సెట్‌తో కానీ స్టూడెంట్ బయటికి వెళితే ఖచ్చితంగా మనం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చినట్టు అవుతాం.
అంటే మీరు ఇందాక అన్నట్టు బై హార్ట్ అనే థింగ్స్ లేకుండా సో నార్మల్ స్టడీ ఫీల్ అవుతూ చదవడం అంటారా? అంతే.
ట్రూ అండి. మీరు చెప్పిన పాయింట్ అదొకటి.
ఓకే
లైక్ మనం ఇచ్చే ఫెసిలిటీస్, ఫెసిలిటీస్ అనేది పిల్లలకి ఎక్కడ కూడా హై స్టాండర్డ్స్‌లో లేకపోయినా పిల్లలకి ఇబ్బందికరంగా ఉండకుండా ఉండాల్సింది.
ఓకే.
అండ్ మనం తీసుకునే కరిక్యులమ్ కానివ్వండి, ఇందాక నేను చెప్పినట్టు షెడ్యూలింగ్ కానివ్వండి, ఇదన్నీ కూడా పిల్లల్ని ఉద్దేశించి, పిల్లలకి డెవలప్‌మెంట్ ఉ ఉద్దేశించి కానీ రూపొందించుకుంటే ఖచ్చితంగా అది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఆహ్, గా భావిస్తూ ఉంటానండి.
యాక్చువల్గా ఎడ్యుకేషన్ ఫీల్డ్ అంటేనే, అంటే విద్యా సంస్థలు అంటేనే కాంపిటీషన్ ఎక్కువ. సో మేమంటే మేము చదివిస్తాం, మేమంటే మేము చదివిస్తాం, మా ర్యాంక్స్ బాగున్నాయి, సో ఇంత కాంపిటీషన్ హెవీ ఉంటుంది. సో అలాంటి కాంపిటీషన్లో ఫీల్డ్లో మీరు తక్కువ ఏజ్లో అడుగుపెట్టారు కాబట్టి ఆ కాంపిటీషన్ ఎలా ఫేస్ చేయాలనుకుంటున్నారు? అసలు మీకు ఆ గైడ్లైన్స్ ఎలా ఉన్నాయి? ఏ గైడ్లైన్స్తో మీరు చేయబోతున్నారు?
ఆహ్, నేను పర్సనల్‌గా అయితే కాంపిటీషన్‌లా అయితే ఫీల్ అవ్వట్లేదండి. నేను మీరనుకున్నట్టు గైడ్‌లైన్స్‌గా నేను ఒక రెండు, మూడు పాయింట్స్ అనే మేజర్‌గా అనుకుంటూ ఉన్నాను.
ఓకే
స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ అయిన వాళ్ళు సాటిస్ఫాక్షన్‌తో వెళ్ళాలి. మన దగ్గర నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఏదో నేర్చుకున్నాం, బెటర్‌గా ఆహ్, ఎడ్యుకేషన్ ఉంది అనే ఒక థాట్‌తో బయటకు వెళ్ళాలి. రెగ్యులర్‌గా పేరెంట్స్ అనేతో ఇంటరాక్షన్ అనేది మ్యాండేటరీగా చేసుకున్నాం. సో that parents కూడా ఎక్కడ కూడా వాళ్ళు అనుకున్నది మన దగ్గర కాలేజ్‌లో జాయిన్ చేసినప్పుడు ఏదైతే రెస్పాన్సిబిలిటీ ఇక్కడ బావుంటుంది అని జాయిన్ చేశామో, అది ఎక్కడ కూడా డీవియేట్ అవ్వకుండా రెగ్యులర్‌గా పేరెంట్స్ ఇంటరాక్షన్ పెట్టుకున్నాము. సో ఈ రెండు చేయగలి ఈ రెండు చేస్తూ ఉండటం వల్ల ఆటోమేటిక్‌గా కాంపిటీషన్‌లో ఏమవుతుంది అంటే మన దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ అండ్ పిల్లలు పేరెంట్సే మిగతా వాళ్ళు కూడా బాగుంది అని చెప్తూ ఉన్నారు. అదే ఒక మంచి వర్డ్ ఆఫ్ మౌత్‌గా ఈరోజు రిటర్న్ బ్యాక్ అవుతూ ఉంది.
ఓకే
సో కాంపిటీషన్‌గా అయితే ఫీల్ అవ్వకుండా మనం ఇవ్వాల్సింది మేజర్‌గా బెస్ట్ ఇవ్వటం పైన నేనైతే ఫోకస్ చేస్తూ ఉన్నాను.
ఓకే. ఇది కొంచెం పక్కన పెడితే రిలయబుల్ క్వశ్చన్ అనేది కూడా. సో ఓకే, దాన్ని కాంపిటీషన్గా మీరు తీసుకోవట్లేదు, బాధ్యతగా స్వీకరిస్తున్నారు. అట్ the same time ఇక్కడ ఒక ప్రెజర్ కూడా ఉంటుంది. అది ఎలా అంటే, సో విద్యా విద్యార్థులు అంటే మిమ్మల్ని బిలీవ్ చేసి మీ సంస్థల్లో ఎడ్యుకేషన్ కోసం వచ్చిన విద్యార్థులు కావచ్చు, అట్ the same time వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ఒక రెస్ ఒక వాళ్ళ నుంచి వాళ్ళ సైడ్ నుంచి ఒక ప్రెజర్ ఉంటుంది మీకు. అంటే విద్యార్థి కోరుకునేది నాకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నేను మీ దగ్గరికి వచ్చాను, నాకు ఎడ్యుకేషన్ కావాలని. పేరెంట్స్ కూడా మా బిడ్డకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి అని చెప్పి ఉంటుంది. వీళ్ళిద్దరు ప్రెజర్ మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
ఆహ్, చాలా రెస్పాన్సిబుల్‌గా తీసుకుంటానండి. ఫస్ట్ థింగ్ స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ప్రాపర్ రెస్పాన్స్ కానీ మనం కానీ ఇవ్వగలిగితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మ్యాండేటరీగా మన దగ్గర నేను స్టాఫ్ అందరికీ చెప్పింది, ఎవరినైనా కూడా బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయో వాళ్ళని నోట్ చేసుకో నోట్ చేసుకోమని చెప్తూ ఉంటాను.
Okay
ఇందాక అనుకున్నట్టు రెగ్యులర్గా పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఇంటరాక్షన్ అనేది పెట్టడం వల్ల ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా మోస్ట్లీ నా దగ్గరకు వస్తూ ఉంటుంది ఆ ఇంటరాక్షన్ అయిపోయిన తర్వాత. సో హండ్రెడ్ పర్సెంట్ నేను ఒకవేళ చేయలేకపోయినా at least eighty ninety percent వరకు వాళ్ళు నాకు ఏదైతే చెప్తూ ఉంటారో ప్రాబ్లమ్స్ వాటిని అన్నింటినీ కూడా మ్యాక్సిమం సాల్వ్ చేయడానికే చూస్తూ ఉన్నాను.
okay
so దీనివల్ల ఏమవుతుంది అంటే ఫైనల్గా వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైతే డిస్సాటిస్ఫాక్షన్గా ఉంటారో దాన్ని చాలా వరకు తగ్గించుకోవటం జరుగుతూ ఉందండి.
okay Rana Pramodh Reddy aim ఏంటి అంటే బిజినెస్ వర్సెస్ ఎడ్యుకేషన్, ఈ రెండింటికి దేని దేంట్లో ప్రయా దేనికి ప్రయారిటీ ఇస్తారు?
so డెఫినెట్గా ఎడ్యుకేషన్ అండి.
ఓకే.
ఎందుకంటే నేను last one one and half ఇయర్గా చూస్తూ ఉన్నాను. ఎప్పుడూ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మన చంద్రశేఖర్ రెడ్డి సార్ దగ్గర కానీ కృష్ణారెడ్డి సార్ దగ్గర కానీ వాళ్ళ దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ కూడా వచ్చి చాలా హ్యాపీగా మాట్లాడి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇలా చదువుకున్నాను, అలా చదువుకున్నాను, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, ఈ పొజిషన్లో ఉన్నాను అని. అవి వింటూ ఉన్నప్పుడు నాకు కూడా చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. మా మన కాలేజీలో చదువుకొని ఈరోజు ఇంత మంచి పొజిషన్లో ఉన్నారు, అది వింటూ ఉన్నప్పుడు కానీ అది తెలుసుకున్నప్పుడు కానీ ఆ ఫీలింగ్ అనేది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా ఎడ్యుకేషన్, బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వటంలోనే నా ఫోకస్ అంతా కూడా ఉంటుంది.
రీసెంట్గా నేను ఒకటి చూశాను, అంటే ఒక అబ్బాయి ఐఐటి జేఈలో టాప్ ర్యాంక్ సాధించినందుకు గాను ఫీజును కూడా రిటర్న్ ఇచ్చేశారు. మళ్ళీ దానికి ఒక ప్రామిస్ కూడా చేశారు, ఇలా ఎంతమంది విద్యార్థులు ఉన్నా ఫీజు రిటర్న్ చేసేస్తామని చెప్పి. సో దాన్ని ఆ ప్రామిస్ని అలా నిలబెట్టుకోగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను లాస్ట్ ఇయర్గా చూసినప్పుడు చాలా మంచి స్టూడెంట్స్ ఉన్నారు గవర్నమెంట్ స్కూల్స్లో. ఇంతకు మీరు చెప్పిన స్టూడెంట్ కూడా గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో నుంచి వచ్చిన స్టూడెంట్స్.
అవును.
చాలా మంచి స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్ చదువుకొని వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫీజు అనేది ఎక్కడో ప్రాబ్లమాటిక్గా ఉంటూ ఉంది. నేనేం భావించానంటే మనం మన దగ్గర చదువుకున్న ఎవరైతే బాగా చదువుకొని బయటకు వెళ్తూ ఉన్నారో వాళ్ళకి మన సైడ్ నుంచి కూడా కొంచెం ఏదో ఒక బెనిఫిట్, ఒక ఎడ్యుకేషన్తో పాటు కొంచెం వాళ్ళకి సపోర్టివ్గా ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో ఇది చేయటం జరుగుతుంది. సో నేను మేము ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరైతే అంత మంచి రిజల్ట్ తెచ్చుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే
వాళ్ళకి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే సో కొంచెం ఎడ్యుకేషన్ సిస్టమ్ని విద్యా సంస్థలు కొంచెం పక్కన పెడితే, సో మీరు స్ట్రెస్ ఫ్రీ అవ్వడానికి ఎలాంటి థింగ్స్ చేస్తారు పర్సనల్ లైఫ్లో? అంటే తక్కువ ఏజ్లో వచ్చేసారు కాబట్టి ఇంకా ఆ మూడ్ ఆ మూడ్ ఇంకా ఉండుంటుంది, అంటే ఎంగేజ్ కాబట్టి. సో ఎలాంటి యాక్టివిటీస్ చేస్తుంటారు మీ ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి, లైక్ మూవీస్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇలాంటివి?
ఫారెన్లో చదువుకున్నప్పటి నుంచి నాకు ట్రావెలింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుందండి.
ఓకే.
నేను డిఫరెంట్ కంట్రీస్కి వెళ్తూ ఉంటాను. ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి అట్లీస్ట్ డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళి అలా కాసేపు పిల్ అక్కడ ఉండే పీపుల్‌తో, అక్కడ ఉండే కల్చర్‌ని అలా ఇంటరాక్ట్ అవ్వటం నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది.
విత్ ఫ్రెండ్స్తోనా?
ఆహ్, మోస్ట్‌లీ సోలోగా వెళ్తూ ఉంటానండి.
Solo solo life is better అంటారు.
ఆహ్, <chuckles> సో, అలా ఎక్కువగా ట్రిప్స్ ట్రావెల్ చేస్తూ ఉంటాను.
ఓకే.
అక్కడ ఉండే కల్చర్‌ని, అక్కడ ఉండే పీపుల్‌ని ఇంటరాక్ట్ అవుతూ తెలుసుకుంటూ ఉంటాను. అది నాకు
అంటే సోలోగా అంటే బోర్ కొట్టదా? మన సోలో మామూలుగా అందరూ ఫ్రెండ్స్తో వెళ్తారు లేదా పేరెంట్స్తో వెళ్తారు.
అవునండి.
మీరు సోలో అంటే ఎక్కడ బోర్ కొట్టదా?
ఆహ్, నాకు నా మ్యాచ్ అయ్యే వైబ్ నేను డిఫరెంట్‌గా లైక్ ఆహ్, పీపుల్ ఇంటరాక్షన్ అనేది నేను ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాను ఎక్కడికి వెళ్ళినా కూడా.
ఓకే.
సో, నాలాగా వేరే వాళ్ళకి నచ్చకపోవచ్చు. సో, వేరే వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నేను హ్యాపీగా ట్రావెల్ చేసొస్తూ ఉంటానండి.
సో పక్కవాడితో మనకొద్దు, సో ముందు మనం హ్యాపీగా ఉండాలి అంతేనా?
ఆహ్, ఆ!
అంటే ఫ్రెండ్స్తో ఉంటే ఏదో సమ్ మీరు అన్నది కరెక్టే, ఏదో చిన్న మిస్కమ్యూనికేట్ అవుతూ ఉంటుంది సమ్ టైమ్స్. సో అలా కాకుండా ఒంటరిగా ఉంటే బెటర్ అంటారు అంతే కదా?
ఆ! అలా అని కాకుండా నేననుకున్నది నేనేవైతే అనుకుంటూ ఉంటానో ఆ ప్లేసెస్‌కి వెళ్ళి విజిట్ చేయడానికి ప్లేసెస్ కానీ అయన్నీ హ్యాపీగా పీస్‌ఫుల్‌గా కం కంప్లీట్ చే చేయొచ్చు అనే ఒక <chuckles> ఇంకా ఏమనుకోలేదండి అది.
ఓకే. సో నెక్స్ట్ అకేషన్ ఎప్పుడైతే మరి? ఓకే.
ఎక్కడ
సో మీ జర్నీ కొంచెం పక్కన పెడితే, అంటే ఈ జర్నీకి సపోర్ట్ చేసిన మీ ఫాదర్ MLC Chandrashekar Reddy గారు, సో ఆయన సపోర్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మీరు ఎలా మిమ్మల్ని ఎలా బిలీవ్ చేశారు? ఆయన ఈ చైర్లో కూర్చోబెట్టడానికి ఫస్ట్ బిలీవ్నెస్ ఎలా ఎలా స్టార్ట్ అయింది? అది ఆ బిలీవ్నెస్ మీరు ఇచ్చారా లేకుంటే మీ ఫాదర్కే ఆ బిలీవ్ వచ్చిందా?
ఆహ్, లైక్ మా ఫాదర్‌కి ఆ బిలీవ్ వచ్చిందండి. నేను ఫారెన్‌లో చదువుకొనొచ్చిన తర్వాత క్యాంపెయినింగ్‌లో ఆహ్, సంథింగ్ నేను కొంచెం బాగా చే కొంచెం బెటర్‌గా చేయటం వల్ల తనకు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే. ఓకే.
దాంతో పాటు కృష్ణారెడ్డి సార్ కూడా బిలీవ్ చేశారు. తను ఈ రెస్పాన్సిబిలిటీస్ టేకప్ చేయగలుగుతారు అని.
ఓకే.
సో, దాని తర్వాతే ఇలా రావటం జరుగుతుందండి.
డిస్కషన్ ఎక్కడ స్టార్ట్ అయింది?
ఆహ్, డ్యాడీ ఎమ్మెల్సీ క్యాంపెయినింగ్‌లో ఆహ్, అక్కడ తీసుకున్న యాక్టివిటీస్ కానీ, వెళ్ళిన తీరు కానీ ఆహ్, అది కొంచెం బెటర్‌గా అనిపించిందని నేను ఫీల్ అవుతూ ఉన్నాను.
ఓకే.
సో, దాని తర్వాత ఈ రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం జరిగింది.
ఓకే. సో సార్ అయితే ఇప్పుడు అంటే రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు, కంప్లీట్ రాజకీయ ఆ ఒత్తిడిలో ఎదుర్కొ ఎదుర్కొంటున్నారు. వారికి మీరిచ్చే సపోర్ట్ ఎలా ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆహ్, నా సైడ్ నుంచి ఆహ్, చెప్పాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ అవసరం ఉన్నా చెప్పకపోయినా కూడా సపోర్ట్ కానీ, ఆహ్, ఏదైనా వర్క్ చేయాలంటే ఖచ్చితంగా ముందుండి చేస్తాను ఎప్పటికి ఎప్పటికైనా కూడా అది. దాంట్లో.
ఓకే. మీరు కూడా రాజకీయాల్లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్, ఆయన థాట్ ఉందా ప్రజెంట్?
లేదు. ఆహ్, థాట్ అయితే అస్సలు లేదండి.
ఓకే.
ఎడ్యుకేషనే పిల్లలకి బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇంకా ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్‌ని పెంచాలి. ఇంకా కృష్ణ చైతన్య కాలేజెస్‌ని ఇంకా గ్రో చేయాలి అనే ఒక థాట్ మాత్రమే ఉందండి.
ఓకే. నేను లాస్ట్ టైం Chandrashekar Reddy సార్తో క్వశ్చన్ ఇదే క్వశ్చన్ అడిగాను, మీ వారసులు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి రాజకీయాల్లో కంటే. నేను ఏది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా వస్తాను అనుకోలేదు. సో ఏది కూడా నేను అనుకోను, ఆ టైంకి ఆ సిచ్యువేషన్కి నీడ్ అనిపిస్తే వెళ్ళిపోవడమే. సో తన్ని కూడా నేను అంటే యాక్టివిటీస్కి రమ్మని నేను ప్రోత్సహించను, వస్తే కాదని అని చెప్పారు. సో ఇప్పుడు మీ మీ ఇంట్రెస్ట్ రాజకీయాల మీద అసలు ఒక పాయింట్ కూడా లేదా?
అస్సలు లేదండి. రాజకీయాలు అనేది నాకు అసలు తెలియదు, దానిపైన ఇంట్రెస్ట్ కూడా లేదు. బట్ ఏదైనా వర్క్ చెప్తే హండ్రెడ్ పర్సెంట్ అది వరకు నేను కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను.
ఓకే
కంప్లీట్ ఫోకస్ ఇంకా ఎడ్యుకేషన్ పెంచాలి, ఇంకా కృష్ణ చైతన్య కాలేజెస్ని గ్రో చేయాలి బెస్ట్గా అనే ఉద్దేశంతోనే ముందుకెళ్తూ ఉన్నాము.
ఓకే ఇప్పటికీ గైడ్లైన్స్ ఏమైనా ఇస్తుంటారా? అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలా చే చూసుకో, ఇలా చెయ్యి అని చెప్పి గైడ్లైన్స్ ఏమైనా వస్తుంటాయా?
ఏది అడిగినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి సపోర్ట్ అయితే ఎప్పుడూ ఉంటుంది.
ఓకే.
కృష్ణారెడ్డి సార్ కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ వాళ్ళిద్దరూ ఉన్న సపోర్ట్ వల్లే నేను ముందుకు కూడా వెళ్ళగలుగుతూ ఉన్నాను. ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళతో డిస్కస్ చేయటం, దాన్ని కొంచెం ముందు తీసుకొని వెళ్ళటం జరుగుతూ ఉందండి.
సో ఫైనల్గా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు అంటే నెల్లూరులో మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి, సో ఇన్ని బ్రాంచ్లకు కూడా మీరు ఒక అధినేతగా అంటే ఒక చైర్మన్గా మీరు నియమి నియమితులు అయ్యారు కాబట్టి సక్సెస్ఫుల్గా ఈ జర్నీ సాగుతుంది. అట్ the same time ఈ జర్నీ ఇలాగే సాగాలని కూడా కోరుకుంటున్నాను. ఫైనల్గా కృష్ణ చైతన్య విద్యా సంస్థల గురించి ఒక్క మాట అంటే జనాలందరికీ కూడా అండ్ స్టూడెంట్స్కి వచ్చే స్టూడెంట్స్ అందరికి కూడా వాళ్ళ పేరెంట్స్కి మీరు ఇచ్చే బిలీవ్నెస్ ఏంటి?
నేనైతే ఒకటే బిలీవ్ చేస్తున్నానండి, quality of education in every aspect. వాళ్ళు డే వన్ మన దగ్గర కాలేజ్కి వచ్చినప్పటి నుంచి లాస్ట్ డే వరకు కూడా ఖచ్చితంగా బెస్ట్గా ట్రీట్ చేయటం కానీ, వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో అది ఎక్కడ కూడా డీవియేట్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వటం కానివ్వండి, పిల్లలకి కావాల్సిన సపోర్ట్ లైక్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ దగ్గర నుంచి ఎప్పుడు కూడా వాళ్ళకి సపోర్టివ్గా ఉండటం కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇవన్నిటిలో కూడా ఎక్కడ కూడా రాజీ పడేది ప్రసక్తే ఉండదు. సో ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్మకం పెట్టుకొని మా కాలేజ్లో జాయిన్ చేస్తూ ఉన్నారో దాన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసుకునే మేము స్టూడెంట్ని చైల్డ్ని బయటికి పంపిస్తానని నమ్మకం ఖచ్చితంగా నాకైతే ఉంది. ఆ నమ్మకంతో మీరు ఇన్ని ఇయర్స్ మమ్మల్ని బిలీవ్ చేసి మా ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ ఉన్నారు, నడిపిస్తూ ఉన్నారు. ఇంకా ముందు కూడా మీ బిలీఫ్ని ఎక్కడ కూడా పోగొట్టుకోకుండా ఇంకా బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటాము.
సో ఇది వాళ్ళ ఇంట్రాక్షన్. మరో ఇంట్రాక్షన్తో మీ ముందుంటాను. This is Rehan signing off.